అయితే శరీరానికి హాని చేసే ఈ కఫం అనేది ఒకటి రెండు రోజుల్లో అయితే ఫామ్ అవ్వదు కదండీ!
హ్మ్. ఆ! టైం పడుతది. చాలా టైం పడుతది.
హ్మ్.
నేను ఒకటి రెండు రోజులే పడతాయి. కొన్నిటికి ఇందాక ఫుడ్ గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు బాగా వేయించిన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కరెక్ట్‌గా అర్థం చేసుకోండి. ఆయిల్‌లో మనం వడలు వేయిస్తాం.
హ్మ్.
అది అలాగే తినాలి, వేడివేడిగా తినాలి. అది కొంచెం చల్లబడిపోయిన నెయ్యి తి- ఆ తీసుకున్నాం అనుకోండి, ఆ నూనె పదార్థం లోపలికి వెళ్ళిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
So within three days four days నుంచి మళ్ళీ బాడీలో కఫం స్టార్ట్ అయిపోతుంటుంది.
హ్మ్.
డైజెషన్ అయిన ప్రతిసారి, ఒక్కసారి కాదు, లైఫ్ స్టైల్ అలాగా ప్రాబ్లమ్స్ వల్ల ఇవన్నీ వచ్చేస్తూ ఉంటుంది ఇమీడియట్గా. కానీ ఒక్కసారి కఫం స్టార్ట్ అయింది అనుకోండి, వన్ గ్రామ్ కూడా మన బాడీ నుంచి తగ్గదు, డైల్యూట్ అవ్వదు.
హ్మ్. ఓకే.
సో యూరిన్ అంటే బయటకు వస్తుంది, షిట్ అంటే బయటకు వస్తుంది, స్వెట్ అంటే బయటకు వస్తుంది, బట్ ఇదైతే రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఎక్కడికి వెళ్ళినా సిమెంట్ మనం సున్నం వేస్తాం కదా, అట్లా ఆరిపోతుంది బాడీకి.
హ్మ్. మరి ఇలా ఆవిరి పట్టుకోవడం గాని, వేడి వేడి వస్తువులను తినడం, తాగడం గాని ఇలాంటివి చేసినా రిలీఫ్ రా ఓకే.
టెంపరీ సొల్యూషన్స్ ఇవన్నీ టెంపరీ సొల్యూషన్స్ అంటే మంచిది, ఆ క్షణానికి ఉపశమనం అంతే.
ఓకే.
ఏదో కొంచెం తగ్గుతుంది, ముక్కు కొంచెం ఆవిరి పడితే ఏమవుతుంది, కొంచెంసేపు ఫ్రీ అవుతుంది, మళ్ళీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
సో దాన్ని ఏం చేయాలి, బయటికి తీసేయాలి.
హ్మ్.
అది లోపల అసలు ఒక గ్రాము కూడా శరీరంలో డైల్యూట్ కాదు, అది అలాగే ఉంటుంది. ఇక్కడ ఉండే సైనస్ పార్ట్లో ఉండేది ఎడినాయిడ్స్ పట్టేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా చెప్పుకోవాలనుకో టాన్సిల్స్ అంటారు పిల్లలకి.
హ్మ్.
సో అవన్నీ కఫమే, శరీరంలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ వేస్ట్ ఫ్లమ్ అనేది చేరిపోయింది.
హ్మ్.
బై ఫుడ్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ చేంజెస్ అవ్వచ్చు, వాటి లైఫ్ స్టైల్స్ అవ్వచ్చు.
హ్మ్.
ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న ప్రతి ఒక్క కారణం కఫాన్ని పెరగడం కారణం.
హ్మ్.
సో పిల్లలు ఎక్కువసేపు అలా ఉండిపోయినారు, కదలకుండా మొబైల్ చూసుకుంటూ కానీ చదువుకుంటూ కానీ అలా ఉండిపోయినారు, పడుకొని ఉండిపోయారు.
హ్మ్.
సో ఆటోమేటిక్గా వచ్చేది కఫమే.
హ్మ్. ఓకే.
రెండోది, క్లోజ్డ్ రూముల్లో మనం ఎక్కువసేపు ఉంటున్నాం. ఇప్పుడు అంత ఓపెన్ ఎక్కడ లేదు, బయటికి తిరిగేది లేదు.
హ్మ్.
ఇన్ కేస్ బయట తిరిగినా ట్యానింగ్ అయిపోతున్నాను, మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
అంటే ఏదో ఒక రకంగా మనం ఎక్స్పోజ్ అవ్వట్లేదు, న్యాచురల్ వేడికి ఎక్స్పోజ్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అండ్ మోర్ ఓవర్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే సీజనల్ ఫుడ్ మనకు తెలియట్లేదు.
ఓకే.
ఏ సీజన్లో ఫుడ్ ఎలా తినాలి, లేకపోతే ఎలా వండుకోవాలి, అవి తినకపోవడం తెలియకపోవడం వల్ల ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మీరు చెప్పండి, ప్రస్తుతానికి ఏ సీజన్‌లో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
అప్పుడు ఋతుచర్య ప్రాబ్లమ్స్. ఇప్పుడు మనకి దగ్గరలో ఋతువులు తీసుకుంటే ఆరు రకాల ఋతువులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో మనకి కఫ సంబంధమైనది ఏంది, వర్షాకాలం ఉంది, మళ్ళీ వసంత ఋతువు ఉంది, వసంత ఋతువు వర్షాకాలం ఉంది, హేమంత ఋతువు ఉంది, శిశిర ఋతువు ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ మూడు ఈ మూడు కాలాల్లో మనకి వచ్చే పెద్ద రోగాలు కఫ రోగాలు.
హ్మ్.
బాడీలు మెల్లగా కదులుతూ ఉంటాయి, జలుబులు ఉంటుంటాయి, జ్వరాలు ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్త రోగాలు అనమాట. అంటే ఫుడ్లో ఎక్కువ క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు వర్షం పడిన తర్వాత ఫుడ్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఫుడ్ ఉంటాయి, అది ఎక్కువ మనం తినేస్తాం.
హ్మ్.
లైక్ ఎలాంటిది, సొరకాయ కానీ, బీరకాయ కానీ, బంగాళదుంపలు కానీ, so water content water melons కానీ ఈ టైంలో ఎక్కువ తిన్నాం అనుకోండి, అది అన్సీజన్ ఫుడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ మిలన్ ఎప్పుడు ఉంటుంది, గ్రీష్మ ఋతువులో దొరుకుతుంది. ఫిబ్రవరి మార్చ్ తర్వాత నుంచి ఏప్రిల్ జూన్ అక్కడ వరకు అప్పటి వరకు వస్తుంటుంది. బట్ మనం దాన్ని ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఈ కాలంలో తింటున్నాం.
హ్మ్.
రెండోది, ఇప్పుడు మళ్ళీ సీతాఫలం ఉంటుంది.
హ్మ్.
లెక్కకు మించి సీతాఫలం తినేసి మళ్ళీ దాన్ని అలాగే ఉంచకుండా ఒకసారి పాలు తాగడం కానీ లేకపోతే నీళ్ళు తాగడం కానీ ఇమీడియట్గా చేస్తే వాళ్ళకి కంపల్సరీ కఫం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఇదంతా లోపల తయారైపోయింది.
హ్మ్.
గ్రీష్మం కాకుండా ఇప్పుడు మనం తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి, కటుతిక్త కషాయం తీసుకోవాలి, కటు కారం తీసుకోవాలి, వగరు తీసుకోవాలి, చేదు తీసుకోవాలి.
ఓకే.
ఈ మూడు పదార్థాలు మనం తీసుకుంటే కఫం అనేది శరీరంలో మెల్లమెల్లగా కరుగుతూ ఉంటుంది.
కారం, వగరు, చేదు.
కారం, వగరు, చేదు తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
బట్ ఈ టైంలో మనం ఉప్పు కానీ, తీపి కానీ, లేకపోతే పులుపు కానీ ఎక్కువ తిన్నాం అనుకోండి, రెగ్యులర్ బేస్లో తిన్నాం అనుకోండి, కఫం పెరుగుతూనే ఉంటుంది ఎవ్రీ టైం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్స్ ఒకసారి ఫామ్ అయిన తర్వాత ఫ్లమ్ తప్పకుండా.
ఓకే. ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో!
అమ్మా మాది కేశవరం, మా మాది మెంపాడు మండలం కేశవరం మాది.
ఓకే. మీ పేరు చెప్పండి?
నా పేరు పుల్లయ్య.
పుల్లయ్య గారు. సరే, ప్రాబ్లమ్ ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి.
అంటే చేతిలో దడండి, మొన్న సార్ ఫోన్ చేశాను, ఏదో గుమ్మడికాయ తినమన్నారా, పొద్దున్న రసం తాగమన్నారు, తాగుతున్నాను.
చే చేతులు దడా
చేతులు దడను ఓకే, జిగిరిగా కఫం కఫం ఎక్కువ పెట్టేద్దండి నాకు.
ఎక్కడ ముక్కలో పడుతుందా?
కఫం ఉమ్ము ఉమ్ములు వచ్చేస్తుంటాయి, ఎక్కువ ఉమ్ములు వచ్చేస్తాయి.
అదే ఉమ్ములు వచ్చేస్తుంది.
అహ్ అని అంటున్నారు, అహ్ అంటుంటే ఎగదండి మన జిగిరిగాను.
అదే ఒళ్ళు ఉంటారా అండి?
అమ్మా
ఒళ్ళు ఎక్కువ ఉందా మరి?
ఒళ్ళు నాకు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు అండి, నాకు తొంభై కేజీలు ఉన్నానండి.
అవును అవును, కొంచెం ఎక్కువ ఉన్నారు కదా, అందుకని. ఏం పని చేస్తుంటారు?
పేసమంటే పేస కంగారుగా ఉంటుందండి, పేస వచ్చినప్పుడు బిగి బిగి పేస వస్తుంది.
అదే దాంతోపాటు గ్యాస్ కూడా ఉంది మనిషికి. సో ఇది అనేది కఫ రోగం, కరెక్ట్గా కఫ రోగం. అప్పుడు ఏం చేయాలంటే వయసు తగ్గింది కాబట్టి ఇప్పుడు నుంచి ఇప్పుడే మాట్లాడుకున్నాం ఏంటి ఫుడ్ గురించి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
కారం తీసుకోవాలి, ఇంకా చేదు చేదు వగరు పదార్థాలు ప్రెస్సార్ తీసుకోవాలి.
వగరు, చేదు. హ్మ్.
సరే, కారం అతనికి చేసుకుంది ఏంటంటే పచ్చిమిరపకాయల కారం, మిరియాల కారం, దాల్చిన చెక్క కారం, ఇట్లాంటివన్నీ కారాలు ఉన్నాయి, రైట్.
ఓకే.
రెండోది వగరుతో కూడుకున్న పదార్థాలు ఎలా ఉంటుంది, కషాయాలు ఉంటుంది, ఆకుల తాలూ కషాయాలు కానీ, జామాకుల కషాయాలు, మామిడాకుల కషాయాలు, మజ్జిగ, సో ఇట్లాంటివన్నీ తీసుకుంటుండాలి.
ఓకే. హ్మ్. ఓకే. అంటే పరగడుపున తీసుకోవాలా?
ఇంకా
లేకపోతే ఎంత మోతాదు?
వాళ్ళ ఫుడ్లో అవే ఉండాలి, వాళ్ళ ఫుడ్లో అవే ఉండాలి.
ఓకే.
ఈ ఈ సీజన్లో ఈ మూడు రకాల మూడు సీజన్లో అవే ఉండాలి ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
సో తర్వాత అంటే ఉప్పు దీంట్లో చేదు విషయాలు, చేదు విషయాలు మనం ఏం తీసుకుంటాం, మెంతులు, కాకరకాయలు తీసుకోవచ్చు, దొండకాయలు తీసుకోవచ్చు, ఇవన్నీ బీరకాయలు కొంచెం చేదు ఉంటాయి.
చేదు. కాకరకాయ తీసుకోవచ్చు. హ్మ్.
సో ఇట్లాంటివన్నీ చేదు పదార్థాలు ఏవైతే ఉన్నాయో చప్పగా చేదుగా అంతే, అవన్నీ తీసుకుంటే ఆటోమేటిక్గా శరీరం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
So ఎప్పుడైతే వాటర్ కంటెంట్ పదార్థాలు ఇప్పుడు తీసుకోవాల్సిన పొడులు, కారపొడులు ఉంటాయి.
okay. హ్మ్.
సో కొన్ని కారపొడులు ఉంటాయి, అంటే ఇంకేం ఏమేమి చేస్తారు, శనగపొడి పిండి చేసుకుంటారు, కందిపొడి చేసుకుంటారు, నువ్వుల పొడి చేసుకుంటారు, ఇంకా అవిసె గింజల పొడి చేసుకుంటారు, ఇట్లాంటి సొంటి పొడి ఇవన్నీ తీసుకోవచ్చు అన్నం ముద్దలు.
హ్మ్. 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 ఓకే.
సో అన్నం మంచి నెయ్యి వేసుకొని మంచిగా ఈ పౌడర్లు వేసుకొని బాగా తిన్నారనుకోండి, శరీరం కొంచెం లోపల వేడెక్కి కఫం బయటకు వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు అతను పెద్ద ఆయనకు ఉండే ప్రాబ్లం ఏంటంటే ఈ జనరల్గా ఉండే ప్రాబ్లం, కఫం ఎక్కువ చేరిపోయింది కాబట్టి అది కళ్ళ లాగుతున్నారు, కళ్ళ కఫం ఇవన్నీ అంటాం కదా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో అలా లాగుతున్నప్పుడు వాళ్ళు తీసుకోవాల్సింది మిరియాలు కానీ సొంటి కానీ, సో అలాంటివి తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ఓకే.
సొంటి పొడి కొంచెం బాగా వేడి వేడి అన్నంలో వేసుకోవడం, లేకపోతే సొంటి ముక్కలు దంచి టీ లాగా కాచుకొని తీసుకోవడం, లేకపోతే తేయాకు ఉంటుంది, అంటే ఇప్పుడు టీ పొడి, ఆ టీ పొడి నుట్టిగా కషాయం కట్టుకొని తాగడం, అది వగరు, చాలా వగరు ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కాఫీ ఉంటుంది, కాఫీ తీసుకోవచ్చు, కానీ దాంట్లో ఈ పంచదార పాలు ఎక్కువ వేయకూడదు, బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అట్లా కోల్డ్ కాఫీ మనం అంటే వేడి వేడిగా కాఫీ.
ఓకే. ఇప్పుడు జామాకుల రసం అని చెప్పారు. అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటారు?
ఆకులు తీసుకుంటాం, లేత ఆకులు తీసుకుంటాం, అందులో పురుగు ఉండకూడదు, ఎన్ని గుల్లలు గుల్లలు కన్నాలు ఉండకూడదు, నీట్గా ఆకంతా నీట్గా ఉంటుంది, పచ్చగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో దాన్ని ఏం చేస్తాం, బాగా దంచి చేసుకుంటాం.
హ్మ్.
దంచేసి వడపోసుకోవాలి, అంటే బాగా బాయిల్ చేసేసి వడపోసుకోవాలి.
హ్మ్.
ఏదైనా అండి ఆకుల రసం మన శరీరంలోకి వెళ్తే అదొక వగరు. రెండు, దాంతోపాటు పుదీనా కూడా చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
పుదీనా కూడా వాళ్ళకి కఫ రోగాలు తగ్గించే పని చేస్తూ ఉంటుంది.
హ్మ్.
కొత్తిమీర డైరెక్ట్గా తినేసారనుకోండి ఇంకా మంచిది.
హ్మ్. తులసాకులను కూడా తింటే మంచిదని చెప్తూ ఉంటారు జనరల్.
తులసి ఆకులతో కషాయం అది కూడా టీలా చేసుకోవచ్చు.
హ్మ్.
ఎన్ని తులసి ఇప్పుడు లిక్విడ్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి.
హ్మ్.
సో నీటిలో ఒక రెండు చుక్కలు వేసుకొని తులసి తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైనా ఈ సీజన్లో తీసుకోవాల్సింది వేడిగా, వేడి వేడిగా ఎప్పుడు తీసుకున్నప్పుడు ఈ కఫ సంబంధం ఉండే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ తీసుకోవాలి.
ఓకే.